నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం.
ములుగు జిల్లా ఏటూరు నాగారం మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ఆధ్వర్యంలో స్థానిక ఎన్నికల నేపథ్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి సీనియర్ నాయకులు తుమ్మ మల్లారెడ్డి, మాజీ గ్రంథాలయ చైర్మన్ పోరిక గోవిందనాయక్, ఏటూరు నాగారం మండల పార్టీ అధ్యక్షులు గడదాసు సునీల్ కుమార్, ఏటూరు నాగారం గ్రామ కమిటీ అధ్యక్షులు ఎండి ఖానాశాషా, ఎండి ఖాన్ ఖాజా పాషా, మంగపేట మండల అధ్యక్షులు కుడుమల లక్ష్మీనారాయణ, తాటి కృష్ణ, మాజీ సర్పంచ్ ఈసం రామ్మూర్తి తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు సమావేశ వివరాలను మీడియా ముఖంగా మాట్లాడారు. Reporting S R seven T V news reporter Tussa Chanti.
కూడా మీ అందరికీ ప్రెస్ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నా. వారు దాని మీద రివ్యూ పెట్టి కలెక్టర్ గారు కూడా అసలు ఏం జరుగుతుందనేది వారు దాన్ని గమనించాలని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం. అన్నిటికంటే మనం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ ఆంధ్ర పాలకులు, ఆంధ్ర కాంట్రాక్టర్లు, ఆంధ్ర వాళ్ళు ఏ విధంగానైతే మన తెలంగాణని మొత్తం దోసుకున్నారనే ఉద్దేశంతో మనం తెచ్చుకున్న తెలంగాణకి ఈరోజు వాళ్ళని పిలిచి వాళ్లకు వర్కులు కట్టబెడుతున్నారు. వర్కులు కట్టబెట్టి ఆ విధ వాళ్ళు ఏ విధంగానైతే వర్క్స్ చేస్తారో ఇప్పుడు నేను నిన్న ఇవాళ తిమ్మంపేట పోయి చూసి వస్తున్నా, దారుణంగా ఉన్నది, దారుణమైన క్వాలిటీ. మీరు కూడా ప్రెస్ వాళ్ళు అందరూ కూడా వెళ్ళి చూసి వీటిని హైలైట్ చేయాలని చెప్పి నేను మీ అందరికీ తెలియజేస్తున్నాను. మన మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మంగపేట మొత్తం కొట్టుకపోతుంది, రామన్నగూడెం మొత్తం కొట్టుకపోతుంది అనే ఉద్దేశంతో నూట ముప్పై మూడు కోట్లు శాంక్షన్ చేసి టెండర్ కూడా అయింది. ఇప్పటికీ మొన్న మంత్రి గారు వాళ్ళ ఫండ్ కాకుండా మా మేము ఇచ్చినప్పుడు పెట్టిన వాటికి కూడా వారు మొన్నొచ్చి కొబ్బరికాయలు కొట్టి గతం ఇక అక్కడనే వండుకున్నది వర్క్. ఎందుకు వండుకున్నది అని కాంట్రాక్టర్లను అడిగితే ఏం మాట్లాడతలేరు. ఎందుకు ఏమన్నా ఉన్నదా లోపల మా ముచ్చట తెలియని ముచ్చట ఏమన్నా ఉన్నదా? ఎందుకు కాంట్రాక్టర్ పని మొదలు పెడతలేడు? మంత్రి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం ఇమీడియట్గా పని మొదలు పెట్టాలి. ఇప్పుడు ఎండాకాలం కాకపోతే ఇంకెప్పుడు అవుతుంది పని? మంత్రి గారికి అలాగే ముఖ్యమంత్రి గారికి కూడా మీ ద్వారా మేము మేము మెసేజ్ పంపదలుచుకుంటున్నాం, ఇమీడియట్గా వర్క్ స్టార్ట్ కావాలి. చాలా మంచి సారవంతమైన భూములు కూడా కొట్టుకపోతున్నాయి. ఇంకా అక్కడ పోడుమూరు లాంటి ప్రాంతంలో అయితే మొత్తం ఘోరంగా మంచి మంచి పొలాలు, మంచి చేన్లు పొలాలు మేము చూసినాం. దీన్ని కూడా మీ ద్వారా మేము తెలియజేద్దాం, డిమాండ్ చేస్తున్నాం. ఇంకా కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఇక్కడున్న మన మంత్రి సోదరి సీతక్క గారు సొసైటీల మీద ఎంత ఆదాయం వస్తుందని చెప్పి వారు క్వశ్చన్ చేసిండ్రు. శాండ్ సొసైటీస్ మీద బ్రహ్మాండంగా కేటీఆర్ గారు రిప్లై ఇచ్చిండ్రు. ఇన్ని వందల కోట్లు మేము సొసైటీ ద్వారా, శాండ్ సొసైటీ ద్వారా పబ్లిక్కి మేము ఇచ్చినామని. ఈ రోజు నేను అడుగుతున్నా, సొసైటీలు ఏమైనాయి? ఎంత ఎన్ని ఎన్ని పైసలు మీరు సొసైటీలకు ఇవ్వగలిగింది ఇక్కడ ఈ ప్రభుత్వం? ఎందుకు ఆపిండ్రు? ఇవన్నీ ఎందుకు? ఎవరికో పెద్దోళ్ళకి కట్టబెట్టాలనే కదా. దాంతోపాటు అలాగే అట్లని చెప్పి మేమేదో శాండ్ క్వారీని ఎంకరేజ్ చేసుడు కాదు. ఇక్కడ ఏటూరు నాగారం ప్రాంతంలో ఏదైతే జంపన్న వాగు వచ్చి కలిసే ప్రాంతం ఉందో అక్కడ ఎట్టి పరిస్థితులల్లా ఇసుక తీయొద్దు. అది తీయడం వల్ల మొత్తం ఏటూరు నాగారం కరకట్ట కానివ్వండి, ఏటూరు నాగారం మొత్తానికే కొట్టుకపోయే పరిస్థితి ఉన్నదని చెప్పి మంత్రి గారికి అలాగే జిల్లా యంత్రాంగానికి మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. అది ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడ క్వారీలకు పర్మిషన్లు ఇవ్వద్దు. ఇది ప్రజల డిమాండ్. ఇది రేపు వాళ్ళు ఇచ్చినా ప్రజలు అడ్డుకుంటారు. అది మీ మీ అందరి ద్వారా నేను తెలియజేస్తున్నా. సో దాని బదులు మీరే మొదలు చదువుకుంటే మంచిది. ఇంకా ఈ మండలంలో ఒక మేజర్ ప్రాబ్లం ఏంటంటే, మొన్న గత ప్రభుత్వం రైతు బంధు అందరికి ఇచ్చింది, రాళ్ళకి ఇచ్చింది, రప్పలకి ఇచ్చింది అని చెప్పి ఎంతో దుమ్మెత్తి పోసిండ్రు కేసీఆర్ గారి ప్రభుత్వం మీద. దాంట్లో చాలా ఉద్దేశం ఉండే కేసీఆర్ గారు ఇచ్చిన దాంట్లో. ఫర్ ఎగ్జాంపుల్ మహబూబ్ నగర్ జిల్లాలో మనం తీసుకుంటే గుట్టలు, రాళ్ళు, రప్పలు యాభై ఎకరాలు ఉంటాయి. కానీ వాళ్ళు అందరూ ట్యాక్సీ డ్రైవర్లుగా పాపం బతుకుతున్నారు ఇది హైదరాబాద్కి వచ్చి. సేమ్ పొజిషన్ ఇప్పుడు మనం ఏటూరునాగారంలో కూడా మనం చూస్తున్నాం. మనకి ఇక్కడ ఏదైతే గడ్డ భూములు ఉన్నాయో గోదావరిలో, అప్పుడు ఇసుక పెడితే మళ్ళీ అప్పుడప్పుడు మళ్ళీ మట్టి వండు పెట్టి సాగులు చేసుకుంటారు. అటువంటి భూములకి ఇప్పుడు రైతు బంధు రావట్లేదు. వాళ్ళు క్వారీ చేసుకుంటే ఇబ్బందులు ఉన్నాయి. ఎట్లా బతుకుతారు వాళ్ళు?